హాయ్ అండి, హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు అయితే నేను రొయ్యలు బిర్యానీ చేస్తున్నాను. చికెన్ ఫ్రై చేస్తానండి. ఇదిగోండి రొయ్యలు, మనం కేజీ రైస్ తీసుకున్నాం. ఇవి కేజీ ఒలిచిపెట్టిన రొయ్యలు మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టాను. చికెన్ కూడా అలాగే మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టాను. అయినా కూడా మనం ఉల్లిపాయ వేసుకున్నాడు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కావాలి కాబట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇదిగోండి చికెన్కి బిర్యానీకి అన్నిటికి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటాలు, కొత్తిమీర, పుదీనా, ఇదిగోండి నెయ్యి బిర్యానీకి. ఇదిగోండి బిర్యానీకి చేసుకున్న సామాను అన్నీ, లవంగా, యాలక్కాయలు, దాల్చిన చెక్క, ఎండుమిర్చి, పలావ్ పువ్వు, సాజీరా, ఇంక ఇవన్నీ పలావ్ సామాను అంతానన్నమాట. ఇప్పుడు ఇవైతే మ్యాగ్నేట్ మనం ఎలా చేసుకుంటామో తెలుసు కదా మీకు. ఉప్పు కా ఉప్పు కొంచెం కారం, పసుపు, పెరుగు, నిమ్మరసం, అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం ధనియాల పౌడరు, కొంచెం బిర్యానీ పౌడరు అన్నీ కలిపి రెండు మ్యాగ్నేట్ చేసాను. ఇప్పుడైతే ఫస్ట్ చికెన్ చేసేస్తానండి. చికెన్ ఫ్రై చేసేసాక మనం బిర్యానీ లాస్ట్లో చేసుకుందాం అన్నమాట. రెండిట్లకి కావాల్సిన ఐటమ్స్ ఇవన్నమాట అండి. ఇప్పుడు నేను ఎలా చేయాలో మీకు చూపిస్తాను. అండి స్టవ్ వెలిగించి ఆయిల్ పెట్టిన హీట్ ఎక్కుతుంది. కొన్ని పచ్చిమిర్చి మనం ఇప్పుడు చికెన్ ఫ్రై చేసుకుంటున్నాం. కొన్ని ఆనియన్స్ సరిపోతుంది గ్రేవీ లాగా. ఇది మనం కొంచెంసేపు ఫ్రై చేసుకుందామండి. దీంట్లో కొంచెం పసుపు వేసుకుందాం. మనం చికెన్లో కూడా మనం మొత్తం మ్యాగ్నేట్ చేసుకున్నాం. పెరుగు, నిమ్మరసం, పసుపు, కొంచెం ఉప్పు అన్నీని. ఉల్లిపాయ మగ్గడానికి నేను వేస్తున్నాను. మనం ఇలా వేపుకున్నాక ఇప్పుడు చికెన్లోకి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మనం వేసుకున్నాం. ముందు చికెన్ వేసేసుకుని మూత పెట్టుకున్నాం, బాగా మగ్గుతుంది అన్నమాట. చూసారా, చికెన్ వేసేస్తాను. ఈ చికెన్లో వాటర్ అంతా మనకి బయటకు వచ్చి చికెన్ అంతా బాగా మగ్గిన తర్వాత మనం చూసారా మనం ఇలా కలిపేసుకుని మూత పెట్టేసుకుందాం. ఆయిల్ కూడా కొట్టించాను. మనం ఇప్పుడు మూత పెట్టుకుందామండి. మనం ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా నేను వేసేస్తున్నాను. శుభ్రంగా ఆయిల్ పైకి వచ్చేలాగా మనం దీన్ని కలిపేసుకుందాం అండి. వచ్చేలాగా బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. మొత్తం వాటర్ అంతా పైకి వచ్చి చూసారా, కాళ్ళు కూడా తెచ్చాడు మా అబ్బాయి. మూత పెట్టేసుకుందాం అండి. ఇదిగోండి, ఇప్పుడు కారం వేసుకుందాం మనం. ఒక రెండు స్పూన్లు కారం వేసాను. కొంచెం మసాలా పొడి కూడా వేసేద్దాం. కాళ్ళు కూడా తెచ్చుకున్నాడు చూసారండి నాన్నబాబు, ఇష్టం వాడికి. బాగా కలిపేసుకుందాం. ఇలా కలిపేసుకుని ఇందులో మనం కొంచెం ధనియాల పౌడరు, కొంచెం మసాలా పౌడర్ కూడా వేసుకుందాం అండి. ఇదిగోండి, దగ్గరికే ఫ్రైలా చేసేస్తాను. ఆయిల్ పైకి వచ్చేలాగా మనం చేసేసుకుంటే సరిపోతుంది. మూడు ఏ కాళ్ళు కూడా ఏమన్నా వాడిని నాన్నబాబు?
అవును, నాకిష్టం.
సరే, నువ్వు తినేయాలి. నాకు ఇష్టం అతను వేసుకుంటాను. ఇందులో కొంచెం మసాలా కూడా వేసాను, కొంచెం పుదీనా కూడా వేసాను, కొంచెం కొత్తిమీర కూడా వేసాను. బాగా కలిపేసుకుని మూత పెట్టేస్తాను. ఆయిల్ పైకి వచ్చేలాగా ఉడికిన తర్వాత ఉప్పు అది చూసుకున్నాను. ఇంకా బాగా మగ్గాల. దగ్గరికి ఫ్రైలా కదా చేసేస్తున్నాను. చికెన్ అయిపోయిన తర్వాత మనం బిర్యానీ లాస్ట్లో తాలింపు వేసుకుందాం అండి. ఇప్పుడు ఇవన్నీ వేసేసుకున్నాం కనుక మూత పెట్టేసుకుందాం. ఇదిగోండి, శుభ్రం మగ్గిపోయింది కదా. ఇప్పుడు నేను ఈ వేపు పెట్టుకున్న కరివేపాకు పౌడర్ వేస్తున్నాను. ఈ మాత్రం వేసుకుంటే ఫ్రైకి బాగుంటుంది అన్నమాట. రొయ్యల బిర్యానీ, కరివేపాకు, చికెన్ ఫ్రై. ఇది మనం ఇలా ఒక్క నిమిషం కలిపేసుకుని ఆయిల్ పైకి వచ్చేదాకా కూర పక్క దింపేసుకుందాం అండి. మూత పెడతాను. ఇది ఇంకా ఆయిల్ పైకి రావాలి శుభ్రంగా. ఇది సరే, కాళ్ళు తెచ్చుకున్నాడు, తింటాడంట. సరే, మూత పెడతానండి. ఇదిగోండి, శుభ్రంగా ఆయిల్ పైకి వచ్చింది కదా. నేను కొంచెం ఉప్పు చూస్తానండి. అన్నీ కరెక్ట్గా పర్ఫెక్ట్గా సరిపోయినాయండి. అలాగా కరివేపాకు కూడా వేసాను కదండి పొడి, అలా పొడి చేసుకుని కారం కూడా అంత ఫ్లేవర్ బాగుందండి. మనం ఇంకా దీన్ని పక్కన పెట్టుకుని బిర్యానీ చేసేసుకుందామండి.
చూసారా, ఆయిల్ బయట వచ్చేస్తుంది. ముక్క కూడా చక్కగా ఎద్దుకోండి. చూసారా, ముక్క కూడా ముక్క కూడా ఉడికిపోయింది. చూసారా, పీస్ కూడా చక్కగా ఉడికిపోయింది. పక్కన పెట్టేసుకుందాం అండి. ఇంక ఇది మనం ఇప్పుడు బిర్యానీ రెడీ చేసుకుందాం. పక్కన వాటర్ కూడా పెట్టేసాను బిర్యానీకి త్వరగా అయిపోవడానికి. మనం ఇప్పుడు ఈ కర్రీ కింద దింపేసుకుని బిర్యానీ తాలింపేసుకుందాం. దీని మీద కొంచెం కొంచెం పుదీనా పుదీనా వేసి కొంచెం కరివేపాకు వేసి పక్క దింపేస్తున్నాను. ఇదిగోండి బిర్యానీకి ఇప్పుడు గిన్నె పెట్టాను. ఆయిల్ మనం నెయ్యి వేసుకుంటున్నామండి. నెయ్యి కొంచెం ఆయిల్ కూడా వేసుకున్నాం. ఒక మూడు స్పూన్ నాలుగు స్పూన్లు వేసాను నెయ్యి. ఇప్పుడు ఆయిల్ కూడా ఆయిల్ కూడా వేస్తున్నాను. ఆయిల్ కూడా వేసేస్తే ఆయిల్ కూడా వేసేసాను. ఇంకో డొక్క వేయాలండి, ఆయిల్ సరిపోదు. ఆయిల్ వేసానండి. ఇప్పుడు మనం మసాలా, ఇదిగోండి బిర్యానీ మసాలా సామాను వేసేస్తున్నాను. ఎండుమిర్చి కూడా వేసుకోవాలన్నమాట అండి. ఎండుమిర్చి కూడా వేసాను. ఆయిల్ మనకి నెయ్యి వాసన వస్తుంది. ఓన్లీ ఉల్లిపాయ. ఫ్రైడ్ ఆనియన్స్ చేయట్లేదు, ఇంకా ఇందులోనే వేసేస్తున్నాను. పచ్చిమిర్చి, అస్తమానం ఒకే రకం కాదు కదండి. ఇవి బాగా మనం ఫ్రై అయ్యేలా చేసుకుందాం.
టమాటాలు కూడా వేసేసాను. ఒకసారి కలిపేసి మనం ఇందులో కొంచెం ఉప్పు వేసేసి మూత పెట్టేసుకుని బాగా ఇదిగోండి కూడా వేసాను. కొంచెం పసుపు కూడా వేసుకుంటే మనం మూత పెట్టుకుందాం. ఇందులో కొంచెం పుదీనా, కొత్తిమీర, మనకి పుదీనా ఎక్కువ వేసి పడుతుంది. పుదీనా వేసుకుంటేనే రొయ్యల బిర్యానీ బాగుంటుంది. ఇప్పుడు ఇది బాగా పేస్ట్ అయ్యేలాగా వేపేసుకుందాం. ఇప్పుడు మూత పెట్టేస్తాను. ఒక ఐదు నిమిషాలకి శుభ్రం మగ్గిపోతుంది. ఇది కూడా మనం కేజీ రైస్ చేస్తున్నాం కాబట్టి మ్యాగ్నేట్ చేసాం కదా, అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇందులో కూడా ఒక స్పూన్ వేసుకోవాలి మనం. ఇది సరిపోద్దండి. చూసారా, బాగా కలిపేసుకుని మనం మూత పెట్టేసుకుందాం. ఇదిగోండి బాగానే మగ్గుతుంది కదా. ఇప్పుడు మనం పచ్చిరొయ్యలు మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాం కదండి, అది వేసేసుకుందాం. ఇందులో కొంచెం మనం ఇప్పుడు ధనియాల పౌడర్ వేసుకుందాం అండి. పచ్చిరొయ్యలు వేసేసుకుందాం మనం. ఇదిగోండి రొయ్యలు ఎక్కువ అండి ఈవేళ, కేజీకి ఎక్కువ ఉంటాయి. మొన్న తీసుకున్నాను అన్నమాట. ఈ రొయ్యలన్నీ శుభ్రంగా పేస్ట్ లాగా ఉల్లిపాయ పేస్ట్ అయిపోయేదాకా మగ్గిపోతుంది. ఇవాళ జీడిపప్పు అయితే వేయట్లేదు, ఇంకా రస్తమానం ఒకే రకం చేయకూడదు కదండి. మూత పెట్టేసుకుంటే ఈ పచ్చిరొయ్యలో ఉన్న వాటర్ కూడా బయటకు వచ్చి శుభ్రంగా మూత పెట్టేసుకుందాం. ఒకసారి రెండు నిమిషాలు మూత పెట్టుకుంటే అర స్పూను కారం వేస్తానండి. ఇంకా మనం ఏమి మసాలాల ఫ్లేవర్లే కదా, చికెన్ కర్రీ మనం వేసుకుని తింటాం కాబట్టి ఒక్క అర స్పూన్. చూస్తారా, ఇలాగా శుభ్రంగా ఉల్లిపాయ టమాటా అన్నీ కూడా ఆయిల్ అంతా పైకి వస్తుంది. ఇప్పుడు మనం రైస్ వేసేసుకోవాలి. వాటర్ కూడా కేజీకి వాటర్ కూడా పక్కన మరగపెడుతున్నాం. ఒకటికి రెండే కదండి, మీకు కూడా తెలుసు కదా. ఈరోజైతే ఇలా చేస్తున్నాం. ఇదిగోండి ఆయిల్ అంతా నెయ్యి నెయ్యి ఫ్లేవర్ కూడా వస్తుంది. ఇప్పుడు ఇందులో మనం ఒక్క ప్యాకెట్ బిర్యానీ మసాలా ప్యాకెట్ తెలుసు కదా, ఇది వేసేస్తానండి నేను.
కేజీకి వేసేస్తాం. ఒకసారి కలిపేసి బియ్యం వేసేస్తాం. రొయ్యలు కూడా చక్కగానే ఒక ఇరవై నిమిషాలు పక్కన మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టామో బాగా ఉంటాయి. ఇప్పుడు రైస్ వేసేస్తాను నేను. రైస్ వేసాక వాటర్ వేసేద్దాం. ఇప్పుడు మనం రైస్ వేసేసుకుందాం. ఇదిగోండి, ఒక్కసారి నేను కలిపేసి వాటర్ వేసేయడమండి. బాగా కలిపేసి ఎత్తుకోండి, అంతే అండి. చూసారా, కలిపేసుకుని మనం ఇప్పుడు పక్కన వాటర్ పెట్టాను కదా, వాటర్ వేసేస్తాను. బియ్యం పక్కన వాటర్ పెట్టాను కదా, ఇప్పుడు వాటర్ వేసేస్తానండి. ఇప్పుడు వాటర్ వేసేస్తాను. ఇప్పుడు నేను ఆ వాటర్లో కూడా కొంచెం నేను కొత్తిమీర, కొంచెం మసాలాలు అన్నీ కూడా వేసానండి. ఇదిగోండి, ఇంక ఇలా వేసేసుకుంటే మనకి సరిపోద్ది అన్నమాట. ఎత్తుకోండి, బాగా మరిగినాయి. అందులో కూడా ఉప్పు అన్నీ వేసాను, నూనె అన్నీ వేసి ఇలా కొంచెం మసాలాలు, కొత్తిమీర, పుదీనా అన్నీ కూడా వేసి ఇప్పుడే మనం ఒకసారి ఉప్పు అది చూస్తాను. కొంచెం సాల్ట్ పడుతుంది, కొంచెం సాల్ట్ వేసాను. కొంచెం తక్కువ వేసుకోవాలి. మనం చికెన్ ఫ్రై కర్రీ చేసుకున్నాం కదండి, ఫ్రై చికెన్ ఫ్రై చేసుకున్నాం కాబట్టి ఒక్కసారి ఒక మరుగు మరిగాక చూసుకుందామండి మళ్ళీ ఉప్పు. ఇదిగోండి, ఒకసారి మనం కలిపేసుకుని ఉప్పు అది చూసేసుకుందాం. చికెన్ ఫ్రై ఉంది కాబట్టి దీంట్లో ఉప్పు తక్కువగానే ఉండాలి. అయినా వేసానండి, ఉప్పు చూస్తున్నాను, సరిపోయింది. ఇదిగోండి, ఇప్పుడు మనం మూత పెట్టేసుకుని కరెక్ట్గా ఐదు నిమిషాలు సిమ్లో పెట్టుకుందామండి.
ఈ రెండు
వేసాను, మా తర్వాత వేస్తాను,
దానిపైన వేసేయి.
కొంచెం ఉంచుతాను.
వేసేసి ఇంక కలుపుకో.
ఇవే కలపాలి మళ్ళీ, ఒక్కసారి కలుపుతానమ్మా.
ఆపే ఆపే వేయకైతే వేయకు.
కొంచెం ఇలా వేసాం కదండి. ఒక ఒక్క మూడు నిమిషాలు అయిన తర్వాత ఒక్కసారి కలిపేసాక మూత పెట్టేసుకుందామండి. మూత పెట్టేస్తున్నాను ఇప్పుడు. ఒక్క మూడు నిమిషాలు పోయాక చూసుకుందాం. ఇదిగోండి, మొత్తం వాటర్ అంతా అయిపోతుంది కదా. ఇప్పుడు నేను మూత పెట్టేసి మూడు నిమిషాలు ఇంకా సిమ్లో పెట్టేసి దాని మీద ఎత్తి పెట్టేస్తానండి. సరిపోయింది.
తర్వాత ఇవి పైన వేసుకుందాం. కొంచెం కొత్తిమీర పుదీనా ఉంచాను, కొంచెం నెయ్యి, అన్నీ కరెక్ట్గా సరిపోయాయి. మళ్ళీ మనం కొంచెం బిర్యానీ మసాలా ఉన్నది తర్వాత వేస్తాం. ఇప్పుడు సిమ్లో పెట్టేస్తానండి. ఇంకా దీని మీద ఎత్తి పెట్టేస్తాను. ఇంకా ఒకసారి మనం తీసి చూసుకుని ఇప్పుడు ఫైనల్గా వేసేసుకుని ఇదిగోండి పుదీనా వేసేస్తున్నాను. ఇంకా లాస్ట్ ఇంక వేసేస్తే మనం రెండు నిమిషాలు పెట్టేసుకుందాం. కొత్తిమీర వేస్తాం కదండి, కొంచెం బిర్యానీ మసాలా పైన, కొంచెం నెయ్యి. ఇవాళ జీడిపప్పు లేకుండా చేస్తాను అన్నమాట. వేస్తున్నాను. ఇప్పుడు మనం మూత పెట్టేసుకుని ఒక్క రెండు నిమిషాలు అయితే సిమ్లో పెట్టేసుకుంటే సరిపోద్దండి. బిర్యానీ రెడీ అయిపోయింది. ఒక్క రెండు నిమిషాలు ఇదిగోండి ఒకసారి మనం మూత తీసి చూసుకుందాం. రెడీ అయిపోయింది. ఇదిగోండి కొంచెం చూసారా, రెడీ అయిపోయింది. ఈరోజైతే మా ఇంట్లో స్పెషల్ సండే స్పెషల్ రొయ్యల బిర్యానీ అండ్ చికెన్ కరివేపాకు పొడితో ఫ్రై చేశాను. చికెన్ ఫ్రై, కరివేపాకు చికెన్ ఫ్రై అన్నమాట అండి. చూసారుగా రెడీ అయిపోయింది. ఇదిగోండి చూపిస్తాను చికెన్ ఫ్రై కూడా చూసేయండి. చూసారు ఎంత కలర్ఫుల్గా ఉందో, రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ కట్టేసుకుందాం అండి. చూసారా పొడి పొడిగా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Kummi యూట్యూబ్ ఛానల్కి సపోర్ట్ చేస్తూ ఉండండి. వీడియో పెడతాను చూడండి. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో మీ ముందు ఉంటానండి. మనకి మొత్తం కంప్లీట్ అయిపోయింది. స్టవ్ కట్టేసుకుందామండి.